Vinayaka Chavithi పండగ వేళ తెలంగాణలోని ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో టీచర్ల ప్రమోషన్ ప్రక్రియ పూర్తయినట్టు తెలిపింది. మొత్తం నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించబోతున్నట్టు పేర్కొంది. ఎనిమిది వందల ఎనభై మంది స్కూల్ అసిస్టెంట్లకు, ఎనిమిది వందల పదకొండు మంది ఎస్జీటీలకు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్ కల్పించనుంది. రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది ఎస్జీటీలకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి కల్పించనుంది. కాగా ప్రస్తుతం విద్యాశాఖ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే తన లక్ష్యమని రేవంత్ రెడ్డి ఇప్పటికే పలుమార్లు చెప్పారు. ఇతరులకు ఇస్తే శాఖను పట్టించుకుంటారో లేదో అనే సందేహంతో తన వద్దే ఉంచుకున్నట్టు చెప్పారు. అటు పలు పాఠశాలల్లో రెగ్యులర్ హెచ్ఎం లేకపోవడంతో పలు సమస్యలు నెలకొంటున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.